ఈరోజు మంగళగిరి విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో మరి మంగళగిరి కుప్పరావు కాలనీ 8వ లైన్లో ఏర్పాటు చేసినటువంటి భగవద్గీత పోటీలు 8వ లైన్లో శ్రీ మాతాజీ అవధూత దత్తపీఠం నందు నిర్వహించడం జరుగుతూ ఉంది భగవద్గీత పోటీలు. ఈ యొక్క పోటీలలో మంగళగిరిలో వివిధ స్కూల్లో ఉన్నటువంటి చిన్నారులకు భగవద్గీతలోని 12వ అధ్యాయం భక్తి యోగమును 20 శ్లోకాలుగా విభజించి పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క పోటీల కార్యక్రమాలు ఎందుకు విశ్వ హిందూ పరిషత్ గత 12 సంవత్సరాలుగా నిర్వహిస్తూ ఉంది. పిల్లల్లో హిందుత్వ భావజాలాన్ని, భగవద్గీత ఆవశ్యకతను పెంపొందించే విధంగా విశ్వ హిందూ పరిషత్ ఈ యొక్క కార్యక్రమాలను చేపడతా ఉంది. మానవుడు పరిపూర్ణమైనటువంటి మానవుడిగా ఉద్భవించడం కోసం ఆ శ్రీ మహావిష్ణువు అందించినటువంటి భగవద్గీత మరి ప్రతి ఒక్కరూ కూడా నేర్చుకొని ఈ సమాజాన్ని ఏకాత్మత భావంతో దృష్టితో చూస్తే మనిషి మానవ సమాజంలో ఏ విధమైనటువంటి విభేదాలు, ఔన్నత్యాలు ఏమీ లేకుండా ప్రజలందరూ కూడా ఎంతో ఐకమత్యంతో విరాజిల్లుతారని ఆ యొక్క మహానుభావుడు అందించిన భగవద్గీతను ఈరోజు విద్యార్థులకి పోటీలుగా నేర్పించి ఉన్నతమైన వ్యక్తులుగా తీర్చిదిద్దడం కోసం విశ్వ హిందూ పరిషత్ ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈరోజు పోటీల్లో విజయం పొందినటువంటి విద్యార్థులకు రాష్ట్ర స్థాయిలో కూడా మరి రాష్ట్ర విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో పోటీలు నిర్వహించడం జరుగుతుందని చెప్పని తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రముఖులు మరుదూరి నరసింహాచారి గారు, రాష్ట్ర అధ్యక్షులు సంస్కృత భాషా పరిరక్షణ సమితి, మరియు వంగ జనార్దన్ రెడ్డి గారు, మున్నంగి గుంటూరు విభాగ కార్యదర్శి విహెచ్పి, మరి కొసనం శ్యామలరావు మాస్టర్ గారు గీతా పోటీల జడ్జిగా పాల్గొన్నారు. మరియు కాటాబత్తుల రంగనాయకమ్మ గారు సంఘటనా కార్యదర్శి మంగళగిరి ప్రఖండ. ఈ యొక్క కార్యక్రమం నిర్వహణ మంగళగిరి ప్రఖండ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా మంగళగిరి ప్రఖండ అధ్యక్షులు ఆకురాతి నాగేంద్రం గారు నిర్వహించడం జరిగింది. అలానే ఈ కార్యక్రమంలో ఇంకా ప్రముఖులు నారిశెట్టి పూర్ణ చంద్రశేఖరరావు గారు సేవా ప్రముఖ్ మంగళగిరి ప్రఖండ, అట్లానే తెంపల్లి దుర్గారావు గారు మరి ఆధ్యాత్మిక ప్రముఖ మంగళగిరి ప్రఖండ, అలానే చాలా మంది ఈ యొక్క విశ్వ హిందూ పరిషత్ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇంకా ఈ కార్యక్రమంలో రామనాథం వెంకటేశ్వరరావు గారు సామాజిక సేవా కార్యకర్త, అలానే తదితరులు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో.
చెప్పు.
హరిణి.
గట్టిగా చెప్పు, పెద్దగా.
హరిణి.
చెప్పు.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ద్వాదశోధ్యాయః 12వ అధ్యాయం. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే భక్తాస్వం పర్యుపాసతే ఏ చాప్యక్షరం అవ్యక్తం తేషాం కే యోగ విత్తమః. శ్రీ భగవానువాచ మయ్యవేశ్య మనో యే మాం నిత్య ఉక్త ఉపాసతే శ్రద్ధయా పర్యుపేతాస్తే మే యుక్తతమా మతాః. ఏతక్షరముద్దేశం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్రగం అచింత్యం చాకూటస్థమచలం ధ్రువం సన్నియమేంద్రియ గ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితేరతాః. క్లేశోధికతరస్తేషాం అవ్యక్తా సక్తచేతసాం అవ్యక్తాయి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే.
స్టార్ట్.
ఏవం సతతయుక్తాయే భక్తాస్వం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. శ్రీ భగవానువాచ మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పర్యుపేతాస్తే మే యుక్తతమా మతాః. ఏ త్వాక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్రగం అచింత్యం చ కూటస్థమచలం ధ్రువం సన్నియమేంద్రియ గ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః. క్లేశోధికతరశ్లేషాం అవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. ఏ తు సర్వాణి కర్మాణి మయి సన్న్యస్య మత్పరః అనన్యేనైవ యోగేన.
జయ శ్రీకృష్ణ. ఈ మార్గశీర్ష శుద్ధ ఏకాదశి సందర్భంగా నా దేశమంతటా భగవద్గీత పారాయణలు, భగవద్గీత పోటీలు, భగవద్గీత ఉపన్యాసాలు అనేకం జరుగుతూ ఉన్నాయండి. వాటిల్లో భాగంగా మన విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు దేశమంతటా ఈ విధంగా చిన్నారులందరికీ భగవద్గీత పోటీలను ఏర్పాటు చేస్తున్నారు. ఇందులో పిల్లలే కాకుండా పెద్దవాళ్ళు కూడా పాల్గొని ఒక అధ్యాయాన్ని కంఠస్థం చేసి అప్పచెప్తున్నారు. ఇలా ప్రతి సంవత్సరం భగవద్గీతలో ఉన్నటువంటి ఒక అధ్యాయాన్ని కంఠస్థం చేయడం, ఇలా పోటీ ఇవ్వడం అనేది మన విశ్వ హిందూ పరిషత్ ఏర్పాటు చేస్తూ ఉంటుంది. ఈ సంవత్సరం అలా 12వ అధ్యాయం భక్తి యోగం అందరూ కంఠస్థం చేసి పోటీలు ఇస్తున్నారండి. ఇలాంటి ఒక సత్సంప్రదాయాన్ని మన భారతీయులకి అలవాటు చేస్తూ ఉన్నారు. భగవద్గీత అనేది మానవ జీవన విధానాన్ని గురించి మనకు నేర్పిస్తుందండి. భగవద్గీతను నేర్చుకున్నటువంటి చిన్నారులకి మంచి అలవాట్లు, మంచి పద్ధతులు, గొప్ప జ్ఞానశక్తి అనేది ఏర్పడతాయి. భగవద్గీతలో మానవుడి యొక్క మనస్తత్వ శాస్త్రం కూడా చాలా చక్కగా చెప్పబడి ఉంది. సర్వభూత హితే రతాహ, మనమందరము అన్ని ప్రాణుల యొక్క హితం కోసం మనం జీవనం చేయాలి. కాబట్టి మన యొక్క ధన మన ప్రాణాలని అన్నింటినీ కూడా మనం సమాజం కోసం సమర్పణ చేయాలి. మన దగ్గర ఉన్నటువంటి విద్యలని, నైపుణ్యాలని అన్నింటినీ కూడా సమాజ హితం కోసం ఖర్చు చేస్తూ మనం సమాజ హితం కోసం జీవనం చేయాలి అనేటువంటి సత్యాన్ని మనకు భగవద్గీత బోధిస్తుంది. కాబట్టి ఈ సత్యం అనేది అందరికీ అవసరం అండి. భగవద్గీతలో ఎక్కడ కూడా ఇది హిందూ గ్రంథం అని చెప్పబడలేదు. కాబట్టే ఈరోజు రష్యా వాళ్ళు, జపాన్ వాళ్ళు, జర్మనీ వాళ్ళు అందరూ కూడా ఈ భగవద్గీతని అధ్యయనం చేసి భగవద్గీత ద్వారా జీవనం చేస్తూ ఉన్నారు. కాబట్టి భగవద్గీతను చదువుకుంటే మనలో ఒక కొత్త రకమైనటువంటి చైతన్యం వస్తుంది. భగవానుడు మనతో పాటు ఉండి మనల్ని నడిపిస్తున్నాడు అనేటువంటి విశ్వాసం కలుగుతుంది. కాబట్టి భగవద్గీత అనేది ప్రతి భారతీయుడే కాకుండా విశ్వంలో జన్మించినటువంటి ప్రతి మానవుడు చదవదగినటువంటి మొదటి గ్రంథము మరియు చివరి గ్రంథము. జయ శ్రీకృష్ణ.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు మంగళగిరి విశ్వ హిందూ పరిషత్ ప్రఖండ ఆధ్వర్యంలో మరి నిర్వహిస్తున్నటువంటి భగవద్గీత కంఠస్థ పోటీలు 12వ అధ్యాయం భక్తి యోగం 20 శ్లోకాలు. అది భక్తి యోగం 55 శ్లోకాలు ఉంటుంది. పిల్లలకి 20 శ్లోకాలు మాత్రమే ఈరోజు ఈ యొక్క శిక్షణ ఇచ్చి పోటీలు నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఈ యొక్క భగవద్గీత అనేది ప్రపంచానికి ఆ యొక్క శ్రీ మహావిష్ణువు అందించడం, శ్రీకృష్ణుల వారు. మనిషి మానవుడు పంచభౌతికమైనటువంటి జీవుడు. ఆ యొక్క జీవుడిని ఈ యొక్క హరిషడ్ వర్గాలు వారిని కర్మబద్ధుణ్ణి చేస్తూ మోక్ష మార్గాన్ని పయనించకుండా చేస్తూ ఉంటాయి. ఆ యొక్క హరిషడ్ వర్గాన్ని జయించడం కోసం ఈ యొక్క భగవద్గీత అనేది ఏ రోజైతే మానవుడు అధ్యయనం చేస్తాడో మనిషి పరిపూర్ణమైనటువంటి మనిషిగా మానవుడిగా వర్ధిల్లుతాడు. ఈ ప్రపంచాన్ని ఏకాత్మతా భావంతో చూడగలిగేటువంటి వ్యక్తిగా వర్ధిల్లుతాడని చెప్పేసి అని ఆ శ్రీకృష్ణుడు మానవ జాతికి అందించినటువంటి భగవద్గీత ప్రతి ఒక్క మనిషి కూడా అందరూ కూడా అధ్యయనం చేసి ప్రతినిత్యం ఆచరించి సమాజ హితం కోసం ముందుకు పయనించాలని చెప్పని విశ్వ హిందూ పరిషత్ కోరుకుంటా ఉంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. నా పేరు రంగనాయకి. నేను విశ్వ హిందూ పరిషత్ మంగళగిరి ప్రఖండ సంఘటనా కార్యదర్శిని. ఈ సంవత్సరము విశ్వ హిందూ పరిషత్ వారు భగవద్గీతలోని 12వ అధ్యాయాన్ని కంఠస్థ పోటీలుగా పెట్టారనమాట. అందులో 20 శ్లోకాలు ఉంటాయి. దీని యొక్క సారాంశం ఏంటంటే పిల్లలకి చదువుతో పాటు సంస్కారం కూడా నేర్పించాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ విశ్వ హిందూ పరిషత్ వారు ఈ భగవద్గీత పోటీలని ప్రతి సంవత్సరం కూడా సంవత్సరానికి ఒక అధ్యాయం చొప్పున నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సంవత్సరము భగవద్గీతలోని 12వ అధ్యాయాన్ని మేము కంఠస్థ పోటీలుగా తీసుకోవడం జరిగింది. జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్.